హాయ్ అండి, ఇవాళ మనం restaurant style super chicken curry అయితే రెడీ చేసుకుందాం. దీన్ని నీట్గా 2 టైమ్స్ వాష్ చేసుకొని తర్వాత అందులో సాల్ట్, కారం, పసుపు, 1 స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్, హాఫ్ టేబుల్ స్పూన్, అందులో 2 టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేసుకుందాం. ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి ఒక 20 మినిట్స్ అలా ఉంచితే పీసెస్ సాఫ్ట్గా అవుతాయి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేద్దాం. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో బిర్యానీ ఆకు, 4 లవంగాలు, మసాలా చెక్క అయితే యాడ్ చేద్దాం. ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి ముక్కలు, ఒక 2 ఉల్లిపాయలు అయితే మిక్సీ చేసుకుని ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందాం. తర్వాత ఇది సిమ్లో పెట్టుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు ఇలా అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేద్దాం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అవ్వాలి. పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ పీసెస్ అయితే వేసి బాగా కలుపుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేద్దాం. యాడ్ చేసి ఒక 10 నిమిషాలు ఆయిల్ తేలేంత వరకు చికెన్ పీసెస్ని అయితే లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఇందులో 1 స్పూన్ పసుపు, మనకు టేస్ట్కి తగినంత కారం, టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. 1 స్పూన్ ధనియాల పౌడర్, వేసి తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ అలా కలిపిన తర్వాత హాఫ్ కేజీకి అయితే నేను చిన్న టమాటా 2 తీసుకున్నాను. చిన్నగా కట్ చేసుకొని టమాటా కూడా వేసి మళ్ళీ టమాటా పూర్తిగా మగ్గి ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు చికెన్ అనేది స్మెల్ లేకుండా మంచిగా అవుతుంది, ఉడుకుతుంది. తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం. మనకు ఎంత అయితే కావాలో అంత యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది వాటరీగా తింటారు లేదా థిక్గా కూడా తింటారు కదా. నేనైతే 1 గ్లాస్ యాడ్ చేశాను హాఫ్ కేజీ చికెన్కి. అలా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి, చికెన్ పీసెస్ బాగా ఉడికేంత వరకు. తర్వాత అందులో కొంచెం కసూరి మేతి, చికెన్ మసాలా, కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసి ఒక 5 మినిట్స్ ఉంచేసి తర్వాత దింపేసుకోవటమే. చూడండి, tasty tasty restaurant style chicken curry.